జనకజా పాఠీన నేత్రాంశు సమ్మద వల్గద్భ్రమి లేశమైన నగుణ. భ్రమి అంటే ఈ సుడిగుండం, చిన్న సుడిగుండం. లేశమైన నగుణ అంటే ఆ చూపు శ్రీరాముని యొక్క మనస్సులో శృంగారపరమైన సుడిగుండాలను లేపింది. కాబట్టే కదా వెళ్ళాడు మాయలేడు గురించి. ఇక్కడ ఉండడానికి వచ్చేవాడు వెళ్ళమంటే వెళ్ళాడు అంతే, ఏదో ఆజ్ఞాపించినట్టే. ఆ చూపు ఎంత పనైనా చేయిస్తుంది. అందుకని స్త్రీ జాగ్రత్తగా నైపుణ్యంతో ఆ చూపును ప్రయోగించాలి. తను అనుకున్నది అవుతుంది ఖచ్చితంగా. అది సంసారానికి మేలు చేసే విషయం అయి ఉండాలి, కొంపలు అంటించే వ్యవహారం కాదు. మన కోరికలన్నీ తీర్చుకుందుకు కాదు చూపులు ప్రసరించడం. ఓ డెబ్బై వేలు ఖర్చు పెట్టడానికి, ఓ ఎకరం పొలం అమ్మేయడానికి కాదు ఈ చూపులు. కుటుంబానికి సమాజానికి అవసరమైన పని సమర్థుడైన భర్త చేత చేయించాలంటే స్త్రీ చెప్పవలసిన విధానంగా చెబితే వాడు ఖచ్చితంగా చేస్తాడు, ఎంతో పౌరుషంతో చేస్తాడు. అందుకోసం అని క్ష్మాదేవి ఈ చోటను ఉన్నది ఈ చోటను లేదటంచుగలదా నా దేవి రక్షింపగన్. ఇంకా ముందుకెడుతున్నట్ట ఓ తామర పూల చెరువు కనపడింది, తామర కొలను. వెంటనే ఓ దృశ్యం గుర్తొచ్చింది, తామరలన్నచో వలపుదారికి దారియు తెన్ను లేదు. ఎంత గొప్ప మాట ఆంధ్ర సాహిత్యంలో మరొకడెవడు వాడాల, the way of love. Sita అంటే వలపు దారి. నా జీవితంలో ప్రేమకంతటికి ఆవిడే దారి చూపించింది. అంతకుముందు నాకు ప్రేమించడం ఏం తెలుసు కనుక తాటకని ప్రేమించామా, ఓ బాణం వేసాం చంపాం. ఎవరిని ప్రేమిస్తారండి? నేను ఎవరిని ప్రేమించరా. ప్రేమించడం అనేది మొట్టమొదటి నేర్పింది సీతే. అందుకని వలపు దారి అని వాడారు విశ్వనాథ. తామరపూల చెరువు కనపడి నిన్న తామరపూలే, ఎందుకంటే ఇదివరకు వాళ్ళు అక్కడికి వచ్చారు, ఆ అరణ్యంలో అక్కడే వచ్చారు. ఇదివరకు మొన్న చెప్పానుగా మీకు, నాకు తామరపూలు కావాలని ఆవిడ. ఈయన తెచ్చి ఇచ్చాడు ఓ పదో పదిహేనో కట్ట కింద తెచ్చి అక్కడ పెట్టాడు. వెంటనే ఆవిడ ఎంత బాగున్నాయో అంటే నీ కళ్ళకంటే బాగున్నాయా అన్నాడు, తెలివైన వాడు కాబట్టి. మీరు ఇలాగే అంటారులేండి అని సంతోషపడి అది గుర్తొచ్చింది పాపం. అందుకని తామరలన్నచో వలపు దారికి దారియు తెన్ను లేదు, పొందామరయామెమోము పొందామరయామెమోము తెలిదామరలాయమ కన్నుదోయి, పొందామరయామెమోము తెలిదామరలాయమ కన్నుదోయి, చెంకెందామరలామె కేలుగవ కెందామరలామె కేలుగవ, తామరలన్ మరలన్ జయించు తామరలన్ మరలన్ జయించు, కాంతామరవాహిని వికచ తామరసమ్ములు ఆమె కంజిగుల్. ఇది చెక్కిన పద్యం అంటారండి దీన్ని. వస్తుచరిత్రకారుడు రాస్తాడు ఇలాంటి పద్యాలు, విశ్వనాథరాయుడు. నాన్నయ్య గారు విశ్వనాథ ఇలాంటి పద్యాలు రాయరు, కానీ రాశాడు. ఎందుకని? ఎవడో కూర్చోడో కోత అంతకుముందు. మీరు ఇలా చక్కెర ఏంటండి చక్కెర ఏంటండి అనుప్రాసలు ఏమిటంటే చెక్కుతాబో రేపు పొద్దున్న కనపడ అని ఉంటాడు. చెక్కి చెక్కి రాశాడు. ఇది పద్యం నిండా పదిసార్లు వస్తుంది తామర పువ్వు అనే మాట. చెక్కితే పద్యం ఎలా ఉంటుంది? కానీ ఆ చెప్పడానికి చెక్కడానికి ఓపిక లేదని ఆయన అంగీకరించాడు. నాకు ఓపిక లేదు, నాకు నేర్పు ఉన్నంతగా ఓర్పు లేదు అన్నాడు. తెనాలి రామకృష్ణుడు ఒకడు, అటువంటి వాడు. శ్రీకృష్ణదేవరాయలు ఒకడు, ఈయన ఒకడండి. అటువంటి కవులు ముగ్గురున్నారు మనకి.
అందుకే విశ్వనాథ తెలుగు సాహిత్యంలో ముగ్గురే మొగాళ్ళు అని కృష్ణదేవరాయలు ఒకడు, తెనాలి రామకృష్ణుడు ఒకడు, మూడోవాడు ఎవడో నేను చెప్పనన్నాడు. మూడోవాడు ఆయనే. ముగ్గురే మొగాళ్ళు అని. మగాడంటే అర్థం ఏమిటంటే ఇతరులు వాడిన పదం వాడరు, పద్యాన్ని చెక్కడం కోసం ఓ గంట ఆగరు, అదొక రస ప్రవాహంగా వెళ్ళిపోవలసిందే. పాండురంగ మహత్యం కూడా అంతే, ఆయన పదాలు మళ్ళీ ఆయనకే అర్థం కావాలి. అందుకే పాండురంగ విభుని పదగుంభనం అన్నారు. కృష్ణదేవరాయలు అంతే, ఆ పదాలు మళ్ళీ ఆయనకే తెలియదు. చచ్చిపోతాం కంఠస్థం చేయాలంటే ఏదో ధారణ బ్రహ్మరాక్షసుడు బిరుదుంది కాబట్టి ఆముక్త మాల్యద కూడా మీద కూడా hyderabad లో ఏడు రోజులు మాట్లాడాను ఇలాగే, అవి కంఠస్థం చేసేసి చాలా కష్టం. విశ్వనాథ వారే అంటారు ఆముక్త మాల్యద అంటేట సోన్పాపిడిట, రైల్లో అమ్ముతారు చూడండి, ఎంత విచిత్రమైన వ్యాఖ్యానమో. ఎమస్కో వాళ్ళు వేసారు ఆముక్తమాల్యద, దాని పీఠికలో అంటాడు ఆయన ఆముక్తమాల్యద ఎలాంటిదంటే సోన్పాపిడి. అది చూడండి పీచు పీచు పీచులా ఉంటుంది, ముట్టుకుంటే కరిగిపోతుంటే కింద పడిపోతుంటుంది, తింటుంటే మూతి కంటుకుంటుంది కింద పడుతుంది, అయినా తినడం మానం, అది బాగుంటుంది అంతే. మిఠాయి ఉండి వేరు, సోన్పాపిడి వేరు, బొబ్బట్లు వేరు, దేని రుచి దాంది. నీకు సోన్పాపిడి కావాలంటే అదే తినాలి, ఆ రుచి కావాలంటే. ఆ రుచి బొబ్బట్లకు రాదు. మీద పడుతుందంటే మీద పడేవాడు తినకో మానయ్య. మామిడి పండు రసం తీసుకుంటూ ఉంటే కొంత మీద పడుతుంది, పడితే పడింది, చొక్కా ఉతుక్కుంటాం ఏమిటైందట, అందుకని అందుకని మామిడి పండు తినడం మానత్తమా? అలాంటి రుచి ఉండాలని ఆముక్తమాల్యది అటువంటిది. పీచు పీచులా ఉంటాయి ఆ మాటలన్నీ అంతే, చచ్చినా కంఠస్థం చేయలేము, నానా యాతన. నాకైతే ఆముక్తమాల్యద మీద ఉపన్యాసం ఒప్పుకుంటే పగలల్లా అదే పని, ఆ పగలల్లా ఆ పద్యాలు చూసుకుంటే సాయంత్రం గుర్తుంటాయి ఎన్నిసార్లు చదివినా సరే. ఎందుకంటే అనుప్రాసలు అలంకారాలు వీటి మీద దృష్టి ఉండదు వాళ్ళకి, ముఖ్యంగా శబ్దం మీద దృష్టి ఉండదు. ఈయన చెప్పారు స్పష్టంగా, శబ్దమేరుటకు చిన్నము నిల్వదు నిత్యవేగిన చేతము, నిత్యవేగిన చేతము, శబ్దమేరుటకు చిన్నము నిల్వదు భావతి వ్రతన్. కొడాలి ఆంజనేయులు గారు ఈయనకి జంటక ఉండేవాడండి, ఈయనతో పాటు ఉండేవాడు మొదలు, ఇద్దరు కలిసి రాశారు కవి. ఈయన మంచి భావ భావరస ప్రవాహంతో ఈయన చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఆయన దాని కాగితం రాసి చెక్కేవాడు. ఇగో ఈ పదం మార్చు, ఆ పదం మార్చు, ఇంకొంచెం అందమైన పదం ఆలోచించమంటే ఏమిట్రా సంత అనేవాడు ఆయన. ఆ వచ్చింది ఏదో అలా వండి రాదు. ఆయన చనిపోయాడు మధ్యలో కొడాలి ఆంజనేయులు. పాపం ఆయన బాధపడుతూ అంటాడు, ఆతడే తోడుగల్గినను ఆతడే తోడుగల్గినను అచ్చముగా కలకండలచ్చులున్ పోతలు పోసియుండెదము పోతనగారి విధాన. భాగవతం రాసిన పోతనగారిలాగా మేము అనుప్రాసలు రాయగలం, ఎందుకు రాయలేమంటే ఆంజనేయులు చచ్చిపోయాడు నన్ను ఏం చేయమంటావు అన్నాడు. ఈయన పక్కన ఉండేవాడు అనమాట. ఆయన జంటకవి. ఆ రోజుల్లో జంట కవిత్వం ఒక గొప్ప ఫ్యాషన్ కదా. ఈయన ఆ రసప్రవాహంలో చెప్పుకుంటూ వెళ్ళిపోతే అది కూడా విశ్వనాథ కొంచెం వాకు కొంచెం వాకు కొంచెం వాకని పక్కకి తిప్పి దాని పదాలు చెక్కేవాడు. చెక్కితే పద్యం ఇంకా అందంగా ఉంటుంది, తొందరగా నోటుకు వస్తుంది. ఆతడే తోడుగల్గినను అచ్చముగా కలకండలచ్చులున్ పోతలు పోసియుండెదము పోతనగారి విధాన దీపితలాతము ఓలే దీపితలాతము ఓలే సొంతయు విలంబము సైపదు నిత్యవేగిన చేతము. నా మనసుకు ఎప్పుడూ తొందరే, అన్నింటిలోనూ తొందరే. నిత్యవేగిన చేతము శబ్దమేరుటకు చిన్నము నిల్వదు భావతీవ్రతన్.
ఆ భావం తీవ్రంగా రసప్రవాహంలా ప్రవహిస్తూ ఉంటే శబ్దాలు ఏరుకుంటూ కూర్చుంటానా అన్నాడు ఆయన. ఆయన వెళ్ళిపోవడం అనేది ఈ పద్యాలు ఎలా ఉన్నాయి. అందుకని పట్టుదలకి రాశాడు ఈ తామర పూల పద్యం. తామరలన్న చోవలపు దారికి దారియు తెన్ను లేదు. మన చిన్నపిల్లల గురించి మాట్లాడుతూ ఉంటాం, ఏమిటో ఐసు బండి కనపడితే దారికి తెన్ను ఉండదు, అలాగే పోతాడు వీడని. ఆ ఐసు బండి కూడా పోతాడు ఒక కుర్రాడు, వాడు సాయంత్రం వరకు వాడు కూడా తిరుగుతూ ఉంటాడు. కడుపు నొప్పి పుట్టి వచ్చాక మన దగ్గరకు వస్తాడు. అలాగే మా ఆవిడకి తామర పూలు అంటే దారికి తెన్ను లేదు, వెళ్ళిపోవడమే. ఇంకా ఎక్కడ తామర పూలు కనపడితే అప్పుడు ఎందుకు వెళ్ళిపోదండి ఆవిడెవరు? విశ్వప్రియే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. ఆవిడ పుట్టింది పద్మాలలో, ఆవిడ రెండు చేతుల్లో ఉండేది పద్మాలు, ఆవిడ పక్కన ఉండే ఏనుగులు ధరించేది పద్మాలు. పద్మాలు ఉన్న కొలనులోనే ఉంటుంది లక్ష్మీదేవి. సీతాదేవి అయితే మాత్రం ఆ లక్షణం ఎక్కడికి పోతుంది? అందుకని దాన్ని మళ్ళీ తెలుగులో పెట్టి చెబుతున్నాడు అనమాట. తామరలన్న చోవలపు దారికి దారియు తెన్ను లేదు. అందుకని సీత శరీరం మొత్తం పద్మాలేట. పొందామరయామె మోము. పొందామర అంటే బంగారపు తామరపు, పొన్ను అంటే బంగారం అండి. పొన్నుగర్ర అంటారు కదా, వెనక వెనక పెద్దవాళ్ళు పట్టుకునేవారు ముసలివాళ్ళు. పొన్నుగర్ర, ఆ కర్ర మీద బంగారపు పిడి ఉండేది పైన. అంటే వృద్ధాప్యంలో కూడా వైభవం. డబ్బులున్నాయి, నష్టమేమిటి, చేయించుకో. ఎందుకో ముసిలిపోయిన తో తూటికర్ర ఒకటి వేసుకుని వేలాడడం ఎక్కడ, డబ్బులను ఏం చేసుకుంటావు? శుభ్రంగా బంగారపు కర్ర చేయించుకో. నిన్న చెప్పినట్టే అది పోతుందనే బెంగవద్దు, నువ్వే పోతావు మహానుభావ, కర్ర ఉండగా అది బాగానే ఉంటుంది.